ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆధ్వర్యంలో పోలీస్ యంత్రాంగం సమిష్టి కృషితో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నేరాలను అదుపు చేశారనడంలో అతిశయోక్తి లేదు. కొమ్మి ప్రతాప్ శివకిషోర్ పదవీ బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి నేర నియంత్రణ కొరకు మరియు గంజాయి, నాటుసారా, ఇతర రాష్ట్రాల నుండి మద్యం మరియు ఇసుక అక్రమ రవాణా జరగకుండా పటిష్టమైన చెక్పోస్టులను అంతర్జిల్లా, అంతర్రాష్ట్రాల వద్ద ఏర్పాటు చేసి ఆ చెక్పోస్టుల వద్ద ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయగలిగారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో ఛేదించిన కేసుల వివరాలను వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముప్పై ఎనిమిది మర్డర్ కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయి. ఈ సంవత్సరం ముప్పై ఎనిమిది కేసుల్లో ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగిందని, ఇంటి దొంగతనాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు వందల నలభై రెండు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై మూడులో నూట తొంభై ఎనిమిది కేసులు నమోదు చేసినట్లు, ఈ సంవత్సర కేసుల్లో ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆస్తిని స్వాధీనం చేసుకుని ముద్దాయిలను జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరిగిందని చెప్పారు. రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు, శాంతి భద్రతల పరిరక్షణ కొరకు, సిబ్బంది సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత రూపొందించినట్లు తెలియజేశారు. సైబర్ నేరాల నివారణ కొరకు స్త్రీలు మరియు పిల్లలపై జరిగే నేరాలను అరికట్టడానికి అధికారులు అందరూ సమిష్టి కృషితో ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశగా అడుగులు వేస్తున్నట్లుగా మరియు రాబోయే ఎన్నికల సందర్భంగా జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫ్రీ, ఫెయిర్, ఇంపార్షియల్గా ఎన్నికలు జరిపిస్తామని ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P Nakka Suryachandrarao, Eluru D S P D Shravan Kumar, Nuzvid D S P K V V N Prasad, S B C I C H V Malleswararao, D C R B incharge inspector M Subbarao, D C R B S I Rajareddy, Nuzvid inspector K Ramakrishna, Pedavegi inspector Venkateswararao, D C R B మరియు IT core సిబ్బంది పాల్గొన్నారు.
అండ్ ముఖ్యంగా క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్లో మనకు ఒక సిక్స్టీన్ పర్సెంట్ డిక్లైన్ ఉన్నాయి. బట్ మనం చూస్తే మర్డర్స్ have actually కొన్ని ఫోర్టీన్ ఉమెన్ మర్డర్స్ జరిగినాయి. ఈ ఫోర్టీన్ ఉమెన్ మర్డర్స్ కూడా మనం అనలైజ్ చేసుకున్నాము. అనలైజ్ చేసుకున్నప్పుడు చూస్తే ఏంటంటే maximum family disputes, extra marital affair ఉన్న సస్పిషన్ ఉండడం హస్బెండ్కి, సడన్ ప్రొవకేషన్, చిన్న గొడవలు పెట్టి అఫెన్సెస్కి, ఆ లవ్ రిలేటెడ్ గొడవ అండ్ ప్రాపర్టీ పెట్టి డిస్ప్యూట్స్తోనే ఉన్నాయి. తర్వాత ఆ టెక్నికల్ డీటెయిల్స్ ఎందుకు చెప్పట్లేదంటే రేపు పొద్దున criminal should not get alert కాబట్టి మేము ఆ టెక్నికల్ డీటెయిల్స్ అన్ని హైడ్ చేస్తున్నాము. విదిన్ వెరీ ఫాస్ట్గా వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగింది, వెంటనే అరెస్ట్ చేశారు. తర్వాత ఈ కేసుని కూడా ఫాస్ట్ ట్రాక్ చేసుకొని ఆల్రెడీ ట్రయల్ స్కెడ్యూల్కి కూడా పడింది. సో డెఫినెట్లీ అతనికి శిక్ష పడడానికి will work on it. And ఆ విక్టిమ్కి కూడా ఒకటి మన నూజివీడు పోలీస్ పెద్ద మనసు చేసుకొని వాళ్ళలో వాళ్ళే కాంట్రిబ్యూట్ చేసుకొని they have provide.
ఈ దీంట్లో మీరు చూసిన కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి. ఒక పాపం అమ్మాయి మిస్సింగ్ కేసు వచ్చింది, వెంటనే పుట్టి నెల నిండిన బిడ్డతోటి సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళింది. With in one one two కాల్తో with in hours మన కానిస్టేబుల్స్ అక్కడ మన వాళ్ళు రీచ్ అయ్యి ఆమె జస్ట్ సూసైడ్కి ముందు పట్టుకోవడం జరిగింది. Then family counselling చేసి they we could save two lives. అట్లాంటివి చాలా సూసైడ్ ప్రివెన్షన్స్ ఉన్నాయి. ఆ అబ్బాయి అయితే ఏమి నూజివీడు మన ఈ రైల్వే స్టేషన్, ఏలూరు రైల్వే స్టేషన్లో ఇమీడి తప్పిపోగానే ఇమీడియట్లీ విత్ ఇన్ మినిట్స్ తీసుకొచ్చారు. ఇతను సూసైడ్స్, చాలా సూసైడ్స్ మన వల్ల ఆపడం జరిగింది. అండ్ బాడీలీ అఫెన్సెస్ చూస్తే కూడా ఒక డిక్లైన్ ఉంది. పార్ట్లీ because మనకి ఎలక్షన్స్ అప్పుడు ఎక్కువ ఫోర్స్ ఉండడము, ఇప్పుడు కూడా ఎవరైనా ఏదైనా దొంగతనం ఏదైనా గొడవ జరిగితే దాన్ని సీరియస్గా తీసుకొని బోత్ సైడ్స్ మనం కేసెస్ పెట్టడం కావచ్చు, ఏదైనా అటెంప్ట్ టు మర్డర్ గ్రావిటీ ప్రకారం ఖచ్చితంగా అంతే గ్రేవ్ అఫెన్స్ కట్టడం కావచ్చు. దాని ద్వారా చిన్న గొడవలు కొంచెం తగ్గుతున్నాయి. బట్ ఈ మర్డర్ ఏదైతే హస్బెండ్ వైఫ్ని చంపడము, తర్వాత ఇంకొక మర్డర్స్ కొన్ని పెరిగాయి మనకి. లాస్ట్ ఇయర్ థర్టీ ఫైవ్ ఉన్నాయి, ఈసారి థర్టీ ఎయిట్ అయ్యాయి. కానీ దాని వెనుక ఒక రీజన్ ఏమంటే మనం చూసుకుంటే ఒక one seventy four case register అయ్యే కేసెస్ని మన వాళ్ళు ఒక ఫోర్ కేసెస్ని డిటెక్ట్ చేశారు. Even relatives try to hide, వాళ్ళ ఫ్యూచర్లో పిల్లలకి ఏమవుతాయని. కైకలూరులో జరిగిన ఘటన కావచ్చు, అక్కడ మన సిఐ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి అది సూసైడ్గా చిత్రీకరించబడబోతున్న దాన్ని దాంట్లో మర్డర్ జరిగిందని గుర్తించి చే చేంజ్ చేశారు. తర్వాత మనం మొన్న ఆగిరపల్లిలో జరగచ్చు, దాంట్లో కూడా అది చిత్రీకరణకి ట్రై చేశారు. దాన్ని కూడా వన్ సెవెంటీ ఫోర్ కానీయకుండా they have gotten three not two registered. So దానివల్ల కూడా కొంచెం మనకి మర్డర్ ఇంక్రీజ్ అయినట్లు కనిపిస్తుంది. దాని గురించి మా వాళ్ళు కూడా హెల్మెట్స్, ఆ రేడియం జాకెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది నైట్ బీట్లో మా పోలీస్ వాళ్ళకి ఏం ఇష్యూ కాకుండా. తర్వాత ఆటో కూడా ఐడెంటిఫికేషన్కి వాళ్ళది స్ట్రీమ్ లైన్ చేయడానికి కూడా we are taking up initiate twenty twenty ఫైవ్లో చేస్తాము. ఈ రోడ్ ట్రాఫిక్ చలాన్ కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ మనము డబుల్ ఎయిటీ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది చలాన్ వేయడంలో. బట్ అది ఇంకా కలెక్షన్లో అంత స్పీడ్ లేదు. కలెక్షన్ స్పీడ్ స్టార్ట్ చేస్తే ఇబ్బంది పడతారు. So that's why we are giving opportunity, ఇంకా ఎక్కువ హెల్మెట్స్ వేసుకోండి అని. వాళ్ళు విట్నెస్ని కరెక్ట్గా చూసుకుంటారు. చాలా వరకు కేసెస్లో డబ్బులు ఇచ్చి విట్నెస్ని కొనేయబోయిన కేసెస్లో కూడా మన వాళ్ళు ప్రిపరేషన్ చేయడం వల్ల సిఎంఎస్తో ఆ విట్నెస్ వెళ్ళి జడ్జి దగ్గర చెప్పారు, ఈ ఫలానా అక్యూజ్ నా దగ్గర నాకు యాభై వేలు ఆఫర్ చేశారని. దాని మీద కూడా కన్విక్షన్ వచ్చాయి మనకి. So that shows the C M S team చాలా చక్కగా పనిచేసింది ఈ కన్విక్షన్స్ తేయడానికి. తర్వాత ఈ డ్రోన్ని మనకి స్టాఫ్ ఉన్నది చాలా తక్కువ, షార్టేజ్ ఉంది రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల. సో వన్ మ్యాన్ ఇప్పుడు మన డ్రోన్ యూజ్ చేయడం వల్ల ఎక్కడెక్కడ ఏదైనా ఐడి లిక్కర్ కావచ్చు, ఇట్లాంటి ఏరియాస్లో మనము మ్యాన్ పవర్ లేని లోటుని టెక్నాలజీ ద్వారా అడ్రస్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాము. ఇది అది ప్లే చేయమా వస్తుంది.